భారత త్రివిధ దళాలు చేసినటువంటి దాడి, ఆపరేషన్ సింధూర్ పేరుతో చేసిన దాడి ఏదైతే ఉందో, ఈ దాడి యొక్క నష్టం మన వాళ్ళు చెబుతున్నా కూడా అది పాకిస్తాన్కి అంతకు మించి అయితే నష్టం కలిగించింది. మన వాళ్ళు చెబుతున్నటువంటి మాట కంటే కూడా 10 రెట్లు నష్టం ఎక్కువ జరిగిందని పాకిస్తాన్లోనైతే వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. మీడియా సమావేశంలో కూడా నిజాలు చెప్పుకోలేకపోయారు వాళ్ళు. కానీ లోపాయికారంగా జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో అది బయటికి తెలిస్తే పరువు పోతుంది కాబట్టి ఆ నష్టాన్ని వాళ్ళు చెప్పలేకపోతున్నారు. భారతదేశం చెబుతున్నటువంటి నష్టం కూడా, అంటే భారతదేశం ఏదైతే పాకిస్తాన్ పై దాడి చేశామో పాకిస్తాన్కి ఇంత నష్టం జరిగింది అన్నది కూడా, అది కూడా అంచనాకి చాలా తక్కువ అంట. పాకిస్తాన్కి చాలా పెద్ద నష్టం జరిగింది. ఇవన్నీ పక్కన పెడితే మన ఎయిర్ బేస్ పై జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఈ నూర్ ఖాన్, అలాగే ముసాఫా ఎయిర్ బేస్ అనేది ఈ కిరాణా హిల్స్ దగ్గరలో ఉంటుంది. కిరాణా హిల్స్ దగ్గరే ఇప్పుడు అణుస్థావరం అయితే ఉంది. పాకిస్తాన్కి చెందినటువంటి అణుబాంబులకు సంబంధించినటువంటి ఈ అణుస్థావరం మొత్తం అక్కడే ఉంది. అణుబాంబులన్నీ కూడా అక్కడే ఉన్నాయి, కొన్ని అణుబాంబులు. అయితే ఇక్కడ కూడా దాడి చేసినట్లుగా భారత ప్రభుత్వానికి తెలిసి కానీ అది అణుబాంబులు కావాలని చేసింది అయితే కాదు. కానీ భయపెట్టడం మాత్రం వాస్తవం. ఈరోజు మన సైనికులు చెబుతున్నటువంటిది లేకపోతే మన అధికారులు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నిజంగా మాకు తెలియదు, అదైతే మాకు తెలియదు, మీడియాలోను సోషల్ మీడియాలో వచ్చింది మాత్రమే మేము చూసాము. నిజానికి చెప్పినందుకు thanks, అక్కడ ఉందన్న విషయం మాకు తెలియదు, కేవలం మేము ఎయిర్ బేస్ల మీద మాత్రమే అటాక్ చేసామని చెప్పారు. అంటే ఇప్పుడు తెలిసని చెప్పరు వాళ్ళు ఎవరైనా సరే. కానీ ఈ ఎయిర్ బేస్ పై కూడా దాడి జరిగింది కాబట్టి పాకిస్తాన్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక మొత్తం చుట్టుముట్టేశారు. ఇక అణుబాంబులపై కూడా దాడి జరిగితే అణుబాంబులు అయితే పేలే ప్రసక్తి అయితే ఉండదు. అణుబాంబులు పేలడం అంత ఈజీ కాదు. అణుబాంబులు పేలాలంటే దానికి ఒక పెద్ద కోడ్ వ్యవస్థ ఉంటుంది. ఆ కోడ్ చాలా పెద్ద వ్యవస్థ ఉంటుంది. చివరికి అది ఆర్మీ చీఫ్ దగ్గర ఉంటుంది. ఆర్మీ చీఫ్ ఫోన్ చేసి ప్రధానమంత్రికి ఫోన్ చెప్పాలి. ప్రధానమంత్రి ఒక కోడ్ ఉంటుంది. ఆ ప్రధానమంత్రి ఆ కోడ్ చూసి చెప్తే గానీ అది యాక్టివ్ అయ్యే పరిస్థితి ఉండదు. అది యాక్టివ్ అవ్వాలంటే చాలా పెద్ద వ్యవస్థ ఉంటుంది. ఏదైనా సరే అణుస్థావరాలపై దాడి జరిగిందంటే నష్టమే ఉంటుంది. అది పేలినా పేలకపోయినా నష్టమే. కాబట్టి ఇక పాకిస్తాన్కి అర్థం కాలేదు ఏం చేయాలో. దాంతో ఇప్పుడు ఇక అమెరికా కాళ్ళు పట్టుకోవడం, మన డీజీఎంఓ కాళ్ళు పట్టుకోవడం, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇకనైనా మనం ప్రజల కోసమైనా మనం రాజీ పడాలని ఏవేవో గుంటనక్కల కథలు చెప్పింది. సరే, మన డీజీఎంఓ కూడా స్పందించింది, విరమణ ఒప్పందం అయితే జరిగింది. సో అణుస్థావరాలపైకి మన వాళ్ళు తెలిసే వెళ్ళారా తెలియక వెళ్ళారా, మొత్తానికి వెళ్ళడం అయితే వాస్తవం.